హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? నేనైతే ముగ్గు వేస్తున్నాను. ఇవాళ అమావాస్య కదా, కొత్తగా గుమ్మడికాయ కట్టుకునే వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. లేకపోతే స్ఫటిక అని దొరుకుతుంది కదా, గుమ్మడికాయ పాడవుతుంది ఊరికూరికే అనుకున్న వాళ్ళు స్ఫటిక దొరుకుతుంది. కిలోంబావన్న 2.5 కిలోలన్నా అట్లా తెచ్చుకోవాలా, జోకిపిచ్చి తెచ్చుకొని ఇంటి ముందు కట్టుకోవచ్చు. రెడ్ కలర్ బట్టలు కట్టవచ్చు, లేకపోతే డైరెక్ట్ అట్లా కూడా కట్టవచ్చు. ముగ్గు అయితే వేసేసిన తర్వాత ఇంకా టీ తాగాలి. మొన్న మా చిన్న పాప వేసిన ముగ్గు పెట్టినా అండి, అది 108 కమలాల ముగ్గు. చాలా బాగుంటుంది, కానీ వేయడం అయితే చాలా కష్టం. నేనైతే వేయలేను. అందుకే మా చిన్న పాపనైతే మంచిగా చూసి నేర్చుకొని వేసింది. అసలు ఎంత బాగా వచ్చిందో, ఆమెకు వేలు మంచిగా తిరుగుతుంది, ఇంకా నాకన్నా ఎక్కువ చాలా బాగా వేసినుండే. మీరు కూడా ఒకసారి వస్తే మట్టుకు తప్పకుండా ట్రై చేయండి. నా ముగ్గు బాగుంటే మట్టుకు తప్పకుండా లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, thank you.